హాయ్ హలో అందరికి నమస్కారం. రైతులకి మరో జబర్దస్త్ న్యూస్. ఇవాల్టి పదమూడో తారీఖుకి సంబంధించి రైతు బంధుకి సంబంధించి అసలు పూర్తి సమాచారం మీకు అందించబోతున్నాను. తప్పకుండా అందరూ వీడియోని చివరి వరకు చూడండి అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయండి. ఇప్పుడే లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక నేను స్పీడ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా వినే ప్రయత్నం చేయండి. చివరి వరకు చూసి ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో తాజాగా ఆర్థిక బడ్జెట్ని ప్రవేశపెట్టిన ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గారు రైతు బంధు విషయంలో ఒక స్పష్టతను అయితే తీసుకొచ్చినట్లయితే అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల ఎకరాలకి రైతు బంధును కట్ చేయబోతున్నారు. ఇక మిగతా ఏవైతే ఎకరాలకు అందించాల్సిన డబ్బులు ఉన్నాయో వాటికి సంబంధించి తాజాగా పన్నెండు వందల కోట్ల రూపాయలను విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నిధులు ఈ రెండు మూడు రోజులలో నాలుగు, ఐదు, ఆరు ఎకరాలకు సంబంధించి విడుదల కాబోతున్నాయి. తదనంతరం ఈ నెల ఫిబ్రవరి ఇరవయో తారీఖు కల్లా పది ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు వేయడానికి డబ్బులని విడుదల చేశారు. కానీ ఇవి మాత్రం విడతల వారీగా డబ్బులు అయితే అకౌంట్లలో జమ అవుతాయని చెప్పేసి కూడా రైతులకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి మీరు సహనంతో ఉండండి. కాకపోతే పది ఎకరాల వరకు రైతు బంధు రావడానికి ఫిబ్రవరి ఇరవై కల్లా టైం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. తాజాగా రైతు బంధు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుందన్నమాట. నిన్న సమీక్ష నిర్వహించిన తర్వాత రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయంపై ఆ ఆర్థిక శాఖకి ఆదేశాలు జారీ చేసినట్లు కూడా సమాచారం అయితే ఉంది. కాబట్టి రైతు బంధుకు సంబంధించిన డబ్బులు కూడా త్వరలో మీ అకౌంట్లలో జమ కానున్నాయి. ఇంకొక విషయం ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న డబ్బులన్నీ కూడా అన్ని విధాలుగా ఖర్చు చేస్తున్నది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. కాబట్టి రైతులకు సంబంధించిన రైతు బంధు త్వరలో మీ అకౌంట్లో జమ కానుంది. వెంటనే ఇదే అప్డేట్ని మీ తోటి మిత్రులకి వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి.